హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే రాఖి పండగ పొద్దుటి నుండి సాయంత్రం వరకు నేను, మా పిల్లలు, మా ఇంటికి ఎవరు వచ్చారు ఏంటి అనేది, మా ఆయనకి ఎవరు రాఖి కట్టారు, మా అమ్మాయి మా పిల్లలకి ఎలా రాఖి కట్టిందని ఈ వీడియో అండి. పొద్దుటే మూడున్నరకి రమ్య అయితే లెగిసిందండి. లెగిసి బయట ఊడ్చి ముగ్గు వేసుకుని స్నానం చేసి పూజ అయితే చేసుకుందండి. ఏదైనా పండగలు ఉన్నా ఫంక్షన్లు ఉన్నా ఏమన్నా ఉన్నా ఇలా పొద్దుటే లెగిసి పనులన్నీ చేసుకొని పూజ చేసుకుని వెళ్ళడం అనేది అలవాటండి మాకు. అలాగే రమ్య స్కూల్కి వెళ్ళడానికి ముందు ఈ పనులన్నీ చేసుకుంటుందండి. నాకు ఒంట్లో బాగుంటే నేనే చేసుకుంటాను ఇవన్నీ, లేదంటే రమ్యనే చేస్తుందండి పనులు. రమ్య అయితే నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసిద్ది మాట. పొద్దుటే లెగిసి పనులన్నీ చేసుకున్నా రాఖి కట్టడానికైతే లేకుండా పోయింది కదండి. అంటే పొద్దుటే రాఖి కడితే మంచిది కాదు అని అయితే అన్నారు. ఇంకా అంటే ప్రవీణ్ ఒక్కడికే రాఖి కట్టదండి, ఇంకా మా తోటికోడలు గారి పిల్లలు కూడా ఉన్నారన్నమాట. వాళ్ళ ఐదుగురు, ప్రవీణ్ ఆరుగురికి అయితే రాఖి కట్టిద్ది రమ్య. అందరికీ పొద్దుటే రాఖి కట్టాలి అంటే చాలా టైం పట్టేసిద్ది కదా అని పొద్దుటే లెగిసి పనులన్నీ పూర్తి చేసుకుందండి. అంత పొద్దున్నే లెగిసినా ప్రయోజనం లేకుండా పోయిందండి. ఇంకా సాయంత్రం కడతాలే రాఖీలు, చాలామందికి కట్టాలి కదా, నేను స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నానని ఆరయ్యేసరికి ఇలా రమ్య అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుందండి. రమ్య లోపల నుంచి బయటకు వచ్చేసరికి వాళ్ళ నాన్నగారు అయితే బండి తుడుచుకుంటున్నారన్నమాట. ఇంకా ఐదు నిమిషాలు టైం ఉందని. రమ్య కూడా టైం అంటే టైం అనండి, ఆరు అంటే ఆరింటికి వెళ్ళిద్ది మాట. ఆరు అవ్వడానికి ఐదు నిమిషాలు తక్కువ అంట. ఆ ఐదు నిమిషాలు వాళ్ళ నాన్న బండి అయితే తుడుచుకొని ఇచ్చింది. ఈ అమ్మాయి గారు టైం మెయింటెనెన్స్ ఎక్కువ చేస్తుందండి. మా ఆయనకి ఇద్దరు చెల్లెళ్ళండి. రాఖి పండగకి ప్రతి సంవత్సరం ఇద్దరు చెల్లెళ్ళు వచ్చి రాఖీలు అయితే కడతారన్నమాట. మా అన్నయ్యలు కూడా వస్తారు వదినలతో పాటు. నేను ఆ అన్నయ్యలకి రాఖి కడతాను. వదినలే కాదండి రాఖీలు కట్టేది, బయట ఉన్న చెల్లెళ్ళు కూడా రాఖీలు అయితే కడతారన్నమాట. అలాగే ఈ సంవత్సరం కోమలి గారు ఈయనకి రాఖి అయితే పంపించారన్నమాట. మా తమ్ముడికి రాఖి పంపిస్తున్నాను అని అయితే నాకు చెప్పారు. అలాగే స్వీట్ కొనమని స్వీట్ బాక్స్కి రెండు వందలు ఫోన్పే కూడా చేశారండి. టైంకి అందిద్దో లేదో అని ఆవిడైతే చాలా టెన్షన్ పడ్డారు. ఇంత కష్టపడి రాఖి పంపించాను కదా, టైంకి అందిద్దో లేదో అని ఆవిడైతే అనుకున్నారండి. కానీ ఆవిడ మనస్ఫూర్తిగా ప్రేమతో పంపించిన రాఖి రాఖి పండగ రోజు పొద్దున్నే పదిన్నర కల్లా మా ఇంటికైతే వచ్చిందండి. మాకు ఫోన్ చేసి రాఖి వచ్చిందని అయితే చెప్పారన్నమాట. వెళ్ళి పోస్ట్ ఆఫీస్ కాడికి ఈయనే తీసుకొచ్చారండి. ఆవిడ ఎంత ప్రేమగా పంపించకపోతే అసలు కరెక్ట్ టైంకి వచ్చిందంటే చూడండి మీరు. అంత ప్రేమ అభిమానంతో తోడబుట్టినవాడు అనుకుని రాఖి పంపిస్తే ఎందుకు రాదో చెప్పండి. ఏదైనా మంచి మనసుతో చేస్తే ఆ పని ఏదైనా మనస్ఫూర్తిగా నెరవేరుతుందండి. ఆవిడ మంచి మనసుకి ఎంత చెప్పినా తక్కువేనండి.
ఇంకా ఈ రాఖీలు అయితే మా అమ్మాయి గారి వాళ్ళ అన్నయ్యలకి తమ్ముళ్ళకి కట్టుకోవడానికి ఈ రాఖీలు అయితే వాళ్ళ నాన్నగారు తీసుకొచ్చారన్నమాట. వాళ్ళకు ఒక స్వీట్ బాక్సు. మాకు పువ్వులు తీసుకొచ్చే అంకుల్ ఉంటారండి, ఆయన రాఖీలు అయితే పెట్టారంట. ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకున్నారు. ఈ కృష్ణుడి ఇవి కూడా రాఖీలేనంటండి, మా అబ్బాయికని ఇచ్చారంట. ఇంక ఇవి వాళ్ళ అన్నయ్యలకు కడదామని రాఖీలు అయితే తీసుకున్నది. ఈ సింపుల్గా ఉంటాయని ఇవి అయితే తీసుకుంది. ఇదైతే మా అన్నయ్యకి కట్టడం కోసమని రాఖీ తీసుకొచ్చారండి. నాకైతే నచ్చలేదు, మీకు నచ్చితే కామెంట్ చేయండి. నాకైతే అస్సలు నచ్చలేదు. నాకు దారంతో కట్టిన రాఖీ అయితేనే మనసు తృప్తిగా ఉంటుంది అన్నమాట. ఇంక ఇది వచ్చేసి స్వీట్ బాక్స్ అండి. ప్రతి సంవత్సరం వదినలిద్దరూ అన్నయ్యలిద్దరూ ఇంటికి వచ్చేవాళ్ళండి. చాలా పండగలా అయితే ఉండేది. ఈ సంవత్సరం అయితే చిన్న అన్నయ్య వాళ్ళ అమ్మగారు అయితే చనిపోయారు. ఆ చిన్న ఆడపడుచు రాఖీ కట్టకూడదని చెప్పారండి. అందుకు చిన్నన్నయ్య చిన్న ఆడపడుచు అయితే ఇంటికి రాలేదండి. పెద్ద వదిన సాయంత్రం వస్తానని అయితే చెప్పింది. ఇంకా సర్లే అని చెప్పి నేను పెద్ద అన్నయ్యకి రాఖీ కట్టడం కోసమని వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను అన్నయ్యకి రాఖీ కట్టి అయితే వచ్చేసానండి. పొద్దుటే రాఖీ కట్టకూడదు అన్నారని మధ్యాహ్నం రెండింటికి అన్నయ్య దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టేసి ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి ఇంకా పిండి వేసే టైం అయితే అయిపోయిందన్నమాట. ఇంకా ఫంక్షన్లు ఉన్నా పండగలు ఉన్నా ఈ పిండి అయితే మనకి తప్పదు కదా, మన వ్యాపారం మనం చేసుకోవాలి. ఇంకా అలాగే పిండి గ్రైండర్లో వేసుకున్నాను. ఇంకా పిండి నలుగుతూ ఉందండి. నేను చేతి పని అయితే చేసుకుంటున్నాను అన్నమాట. ఈ బ్లౌజ్ అర్జెంట్ ఉందని. ఇంకా సాయంత్రం అయ్యేసరికి పిండి పార్సల్ కొట్టే టైంకి వదినలు అయితే వచ్చారు. ఆడపడుచులు వచ్చి వాళ్ళ అన్నయ్యకి రాఖీలు అయితే కట్టారండి. ఈ అమ్మాయి మా పెద్ద ఆడపడుచు అండి. మా ఆయనగారు వాళ్ళ పెద్ద చెల్లెలు మాట. ఎప్పుడు అక్క చెల్లెళ్ళు ఇద్దరు వచ్చి రాఖీ కట్టేవాళ్ళు. ఈ సంవత్సరం అయితే కుదరలేదండి. చిన్న ఆడపడుచు రాఖీ కట్టకూడదు అన్నారని ఇంకా అమ్మాయి అయితే రాలేదు. ఇంకా అమ్మాయి కట్టకూడదంటే ఆ అన్నయ్యకి నేను కట్టకూడదు కదా అని ఇంకా సరే అని ఈ అమ్మాయి వాళ్ళ ఆయన మా అన్నయ్య అన్నాను కదండి, ఆయనకైతే కట్టేసి వచ్చానమాట. ఇంకా వాళ్ళ అన్నయ్య రాఖీ కట్టించుకుని స్పీడ్ తినేసి అక్షింతలు అయితే వేస్తున్నారన్నమాట. ఈ వీడియో షార్ట్కే తీసానండి, అందుకే ఇలా వస్తుంది మాట, పెద్ద వీడియోకి తీయలేదు. ఈ అమ్మాయిలు మా చిన్న మామయ్య గారు అమ్మాయిలండి. అదే మా ఆయన గారు వాళ్ళ బాబాయ్ కూతుర్లండి. వీళ్ళిద్దరూ కూడా రాఖీ అయితే కడతారండి. వీళ్ళే కదండి, ఇంటి పక్కన ఇంకో అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయి కూడా రాఖీ కట్టేసి అయితే వెళ్ళింది మాట. అప్పుడు వీడియో తీయలేదండి, అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం వీడియో అయితే తీయకూడదు కదా, అందుకని వీడియో అయితే తీయలేదు అన్నమాట. ఇంకా మా అమ్మాయిలు కట్టారంటే వీళ్ళు మా ఆడపడుచులు కాబట్టి వీడియో తీసినా ఏమి అనరండి. బయట వాళ్ళని వీడియో తీసి మనం వీడియోస్లో పెట్టుకుంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా. ఇంకా ఈ అమ్మాయిలకు కూడా అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారండి.
అలాగే మా మరిది గారు కూడా ఇక్కడే ఉన్నారన్నమాట. ఇంకా చిన్న అమ్మాయి రాఖీ కట్టలేదండి, పెద్ద అమ్మాయి అయితే ఇందాక కట్టేసిందంట. ఇంకా అందుకని ఈ అమ్మాయి ఈ అబ్బాయికి రాఖీ అయితే కట్టేస్తుందన్నమాట. వీళ్ళ అన్నదమ్ములు పది మంది అండి, బాబాయ్ కొడుకులు, అలాగే ఆడపిల్లలు కూడా పది మంది మాట. అంటే అందరికీ కట్టరు కానీ బాగా క్లోజ్ అనే వాళ్ళకి ఇలా రాఖీలు అయితే కట్టుకుంటారన్నమాట ఈ ఆడపిల్లలు. మా మరిది గారిని వీడియో తీస్తానంటే ఒప్పుకోలేదు, చెయ్యి వరకే పర్మిషన్ ఇచ్చారన్నమాట. నువ్వు నన్ను వీడియో తీస్తే నీకు బ్యాడ్ కామెంట్లు పెడతా ప్రతి వీడియోకని అయితే నన్ను బెదిరించారన్నమాట. అందుకని ఈ అబ్బాయిని ఫుల్గా తీయలేదు, సగమే తీశాను. ఇప్పుడైతే కోమలి గారు ఎంతో ప్రేమతో అభిమానంతో పంపించిన రాఖీ అయితే మా చిన్న ఆడపడుచు చేత అయితే కట్టిస్తున్నానండి. ఆవిడంత ప్రేమగా పంపించిన తర్వాత నేను కట్టించకపోతే బాగుండదు కదా, అందుకే అంత ప్రేమతో పంపించిన రాఖీని కట్టకుండా వదలకూడదని గుర్తు పెట్టుకుని మరి రాఖీ అయితే కట్టిస్తున్నానండి. అంతేకాదండి, ఆవిడ స్వీట్ బాక్స్కి రెండు వందలు వేశారు. స్వీట్ బాక్స్ కూడా తీసుకొచ్చారన్నమాట. ఆ స్వీట్ అయితే తినిపిస్తుంది అన్నమాట అమ్మాయి. ఇంకా రంగు రాఖీలు అయితే ఇలా కట్టేశారండి. వీడియో అయితే షార్ట్ వీడియోకి తీసామండి, ఫుల్ వీడియోకి తీయలేదన్నమాట, అందుకే ఇలా కనిపిస్తుంది. చూడండి, ఆయన అయితే స్వీట్ బాక్స్ కూడా చూపిస్తున్నారు. మా అక్క చూడు స్వీట్ బాక్స్ పంపించింది అని అయితే. ఇంకా ఈ అన్ ఈ అక్క తమ్ముళ్ళ ప్రేమను చూసేయండి. వీడు రాఖీ కట్టించుకోవడానికి రమ్యని ముప్పు తిప్పలు మూడు చెరువుల నీళ్ళు అయితే తాగిచ్చాడండి. వీడికి రాఖీ నచ్చలేదంట, వాళ్ళ నాన్నగారికి వచ్చిన రాఖీలు అయితే బాగున్నాయంట. నువ్వు పిచ్చి పిచ్చి రాఖీలన్నీ తీసుకొచ్చావు, నాకేం వద్దు, నువ్వు ఎందుకు రాఖీ కడుతున్నావు అని అయితే గోల గోల చేశాడండి. నేను గట్టిగా అరిసి కూర్చోబెడితే చూడండి మొహం ఎట్లా పెట్టిండో, ఏదో మిరపకాయ తిన్న కోతిలాగా రాఖీ అయితే కట్టించుకుంటున్నాడండి. కట్టించుకునేటప్పుడు ముప్పు తిప్పలు పెట్టాడు దాన్ని, మూడు చెరువుల నీళ్ళు అయితే తాగిచ్చాడనమాట. పాపం రమ్య అసలు రాఖీ ఎంతో హ్యాపీగా కట్టి వీడియోస్ తీసుకుందామని ఎన్నో కలలు కనిందండి. వీడైతే ఆ కలలు ఏమీ నెరవేర్చలేదన్నమాట. ఆ స్వీట్ కూడా చూడండి ఎట్ట తింటుండో అసలు. అక్షంతలు ఎత్తారా అంటే చూడండి వాడు దండం పెట్టుకునే విధానం చూడండి ఒకసారి. వాడికి ఏదైనా నచ్చకపోతే ఇలాగే చేస్తాడండి కోతే. అసలు చూడండి ఒక్క ఫోటో కూడా మంచిగా దిగలేదు. వాడు విచిత్రమైన చేష్టలన్నీ మీరు చూస్తారని ఇవన్నీ వీడియోలు అయితే పెట్టామన్నమాట. వీడియో అయితే చాలా లాంగ్ అయిపోయిందండి, కానీ వీడి కోతేసాలు చూడాలి కదా అని చెప్పేసి లాస్ట్ ఈ ముక్కలు అయితే పెట్టానమాట. చూడండి, రాఖీ పట్టుకునైనా మంచిగా ఫోటో దిగుదాం రారా, టేటస్ పెట్టుకుందాం అన్నా కూడా అసలు ఎందుకమ్మా నీకు టేటస్ కర్రీదానా అది ఇది అనేసి అన్నాడు వాళ్ళ అక్కని. వీడు రాఖీ అయిపోయిన తర్వాత వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కట్టడానికి అయితే ఇద్దరు అయితే వెళ్ళారండి. అక్కడ ఏం కొట్టుకున్నారో తిట్టుకున్నారో వాళ్ళ ఫోటోలు దిగడానికి ఏడిపించారు.